Welcome back to my channel. ఈ వీడియోలో APDSC 2025లో మనకు రెస్పాన్స్ షీట్స్ వచ్చాయి కదండి, వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. నేను 3 బిట్స్ను తప్పులుగా ఉన్నట్టు గుర్తించాను. అవి ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. తప్పు అనిపిస్తేనే మీరు అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. దానికోసం అవి ఏ సెక్షన్లో మిస్టేక్స్ వచ్చాయో ఇప్పుడు చూద్దాం. నేను 13th afternoon shift అంటే 13th రోజున ఒకటే షిఫ్ట్ SGT exams జరిగాయి కదా, వాటిలో 3 బిట్స్ తప్పులుగా గుర్తించాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం APSCF 2011 ప్రకారం 7వ తరగతి నిర్దేశించిన విజ్ఞాన శాస్త్రంలోని విద్యా ప్రమాణాల సంఖ్య 7 అని గవర్నమెంట్ ఆన్సర్ ఇవ్వడం జరిగింది. కానీ నేను సేకరించిన సమాచారం ప్రకారం అందులోని విద్యా ప్రమాణాల సంఖ్య 6. అలాగే రెండవ క్వశ్చన్ ఏంటంటే, రచయితలు గ్రంథాలకు సంబంధించి సరైన సమాధానం గుర్తించండి అని ఇంకో క్వశ్చన్ ఉంది. అందులో ఇక్కడ లియో టాల్స్టాయ్ వచ్చేసి వార్ అండ్ పీస్ అనే గ్రంథాన్ని రచించారు. రస్కిన్ బాండ్ అనే అతనేమో the rule on the roof అనే గ్రంథాన్ని రచించారు. అది ఇక్కడ వాళ్ళు ఆన్సర్ 3 అని ఇచ్చారండి. అయితే ఇక్కడ లియో టాల్స్టాయ్ 3కి ఏ అని మిస్టేక్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీరు అబ్జెక్షన్ పెట్టుకోవచ్చు. అలాగే మూడవ క్వశ్చన్ ఏంటంటే, వ్యవసాయంతో పాటు పశువుల పెంపకం కూడా చేస్తున్న కుటుంబాల గురించి విద్యార్థులు స్వయంగా తెలుసుకోవడానికి ఉపాధ్యాయుడు అనుసరించవలసిన పద్ధతి ఏంటి అని ఒక క్వశ్చన్ ఉంది. దానికి ఆన్సర్ సర్వే అని ఇచ్చారండి. అయితే అది Wrong, ఇది విద్యార్థులకు సంబంధించింది కాబట్టి సెకండ్ ఆన్సర్ రైట్ అండి, క్షేత్ర పర్యటన. ఇదే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.